గ్రామీణ అభివృద్ధిలో కోఆపరేటివ్ సొసైటీలది కీలక పాత్ర. చీమలమర్రి సొసైటీ చైర్మన్గా జంపని రామాంజనేయులు ప్రమాణ స్వీకారం. ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్న శాసనసభ్యులు కన్నా. కండ్లకుంట గ్రామంలో 16 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించిన శాసనసభ్యులు కన్నా గారు. పల్నాడు జిల్లా నకరికల్లు మండలం కండ్లకుంట గ్రామంలో చీమలమర్రి పిఏసిఎస్ చైర్మన్గా జంపని రామాంజనేయులు గారు మరియు మెంబర్లుగా కంకణంపాటి వెంకట్రావు మరియు షేక్ మహమ్మద్ హుస్సేన్ గారి ప్రమాణ స్వీకార మహోత్సవంలో Sattenapalli నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు గురువారం ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. తొలుత చీమలమర్రి సొసైటీ చైర్మన్గా జంపని రామాంజనేయులు గారు, మెంబర్లుగా కంకణంపాటి వెంకట్రావు, షేక్ మహమ్మద్ హుస్సేన్లను ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు మాట్లాడుతూ గ్రామీణ అభివృద్ధిలో కోఆపరేటివ్ సొసైటీల పాత్ర ఎంతో కీలకం అన్నారు. కొత్తగా నియమితులైన సొసైటీ ప్రతినిధులు సమగ్ర అభివృద్ధికి కృషి చేయాలని తెలిపారు. సొసైటీలో బకాయిలు త్వరగా చెల్లించేలా చూసి అభివృద్ధి పదంలో నడిపించమని తెలియజేశారు. అనంతరం 16 లక్షల రూపాయలతో కండ్లకుంట గ్రామంలో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్డును శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాలలో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు.